అన్న నవీన్ అన్న నేపాల్లో ఇరుక్కుపోయాడన్నా అన్నాడు. నవీన్ ఏంది నేపాల్ ఇరుక్కుపోయేది ఏంది, ఏంటి సంగతిని అడిగా. అక్కడ పశుపతినాథ్ అని ఈశ్వరుడు దేవస్థానం పోయారన్న వీళ్ళందరూ అన్నారు. నేను ఇమ్మీడియట్గా వాట్సాప్ కొట్టమన్నాను. అన్న రావట్లేదు అన్నాడు. నువ్వు ట్రై చేయవా ముందన్నా. ట్రై చేస్తే అప్పుడే తగిలింది. ఫోన్ ఎత్తాడు. ఎత్తితే అప్పుడే వాళ్ళకి వైఫై, ఆడ కరెంటు పోయింది తప్ప వైఫై రాలేదు. ఒక ఇంట్లో ఆ వైఫై రావడం జరిగింది. ఇప్పుడే నీకు చేయబోతున్నానన్నా అంటూ నిజంగా ఆ ఫోన్లో ఏడ్చేశాడు. మేము చనిపోవాల్సిన పరిస్థితి, మేమున్న హోటల్లో మొత్తం మేము 9వ ఫ్లోర్లో ఉన్నాం. 4 ఫ్లోర్లు తగలబడిపోయినాయి. పైకి మంటలు రాకుండా మా అదృష్టం ఏంటంటే మధ్యలో స్విమ్మింగ్ పూల్ ఉండటం వల్ల మంటలు ఆగిపోయినాయి. అప్పుడు మేము తెలుసుకొని ఏంది వేడి అని చెప్పి చూస్తే మొత్తం మేము 8 మంది మెట్లు దిగి 9 అంతస్తులు కరెంటు లేదు, లిఫ్ట్ లేదు, దిగి రావడం కిందకి జరిగింది. అప్పుడు ఆర్మీ వీళ్ళు ఆదుకొని, మరి వీళ్ళే భాష మాడారో వాళ్ళే భాష మాడారో నాకు తెలియదు, ఆర్మీ వీళ్ళకి రక్షణ ఇవ్వటం, పక్కనే విశాఖపట్నానికి చెందినటువంటి ఒక హోటల్ యజమాని వీళ్ళందరూ పిలిచి, మీరు ఇండియన్స్, మీరంతా మా హోటల్లో ఉండండి అని 300 మందికి ఆతిథ్యం ఇచ్చి వీళ్ళకి భోజనాలు పెట్టినటువంటి ఆ మహానుభావుడికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే వీళ్ళ కళ్ళ ముందే అక్కడ ఓలీ ప్రభుత్వం మంత్రిని చంపడం జరిగింది. వీళ్ళు చూస్తుంటేనే కొట్టి నదిలో వేశారు. వీళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకున్నారు. నవీన్ అయితే బోర్న ఏడ్చాడు. సరే నవీన్, మీరు ధైర్యంగా ఉండండి, ఆంధ్ర హోటల్లో ఉన్నారు కదా, ఇట్లు మన లోకేష్ బాబు పూర్తిగా అక్కడ రాయబారులతో మాట్లాడుతున్నాడు, ఎంబసీతో మన ఇండియా ద్వారా మాట్లాడిస్తున్నాడు. లోకేష్ బాబు చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం అదే ప్రయత్నంలో ఉంది అని చెప్పి ధైర్యం చెప్తే, లేదన్నా ఇప్పుడే మా హోటల్ యజమాని చెప్పాడు, రేపు ఉదయం 9:30కి మీకు బెంగళూరు ఫ్లైట్ ఉంది, ఆ ఫ్లైట్లో మీరు వెళ్ళొచ్చు అని చెప్పి చెప్పడం జరిగిందన్న, మేము వస్తున్నాము అంటూ ఏడుస్తూ చెప్పడం జరిగింది. నిజంగా నేపాల్లో అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని బతికిన వీళ్ళందరికీ లోకేష్ బాబు ఒక దేవుడు అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే సూపర్ 6 మీద అనంతపురంలో జరిగిన సభ లక్షలాది మందిని కూడా పక్కన పెట్టి మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేపాల్లో చిక్కుకున్నారు, వాళ్ళని రక్షించాలి అనేటటువంటి ఆయన అక్కడ హైదరాబాద్లో కూర్చొని కౌంటర్ పెట్టి అందరితో మాట్లాడుతూ, నేపాల్ ఎంబసీతో మాట్లాడుతూ, ఇండియన్ ఎంబసీతో మాట్లాడించి మా ఆంధ్రులకి మా ఇండియన్స్కి ఏమి జరగకూడదు అంటూ చేసినటువంటి ఒక ఆంధ్రుల ఆశాజ్యోతి లోకేష్ గారు. ఎందుకంటే ఇది నేను చెప్పడం కాదు, మా ప్రభుత్వాన్ని నేను మాట్లాడటం కాదు. ఈ భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత జాగ్రత్తలు తీసుకున్న సందర్భం లేదు. ఒక చంద్రబాబు, లోకేష్ బాబు కూటమి ప్రభుత్వం తప్ప. నిజంగా ఆడ అవినీతి మీద ఓలీ ప్రభుత్వం మీద చేసేటువంటి ఇళ్లలో ప్రజలు లేరు, మొత్తం రోడ్లోకి వచ్చారు. ఆ ప్రభుత్వం కనపడితే సోషల్ మీడియా బ్యాన్ చేసిన దానికి రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వాన్ని మంత్రులు కానీ అందరూ తరిమి తరిమి కొట్టడం జరిగింది. అంటే అవినీతి పట్ల ప్రజలు ఎంత వ్యతిరేక భావం చూపిస్తున్నారు అనేది మన కళ్ళకి స్పష్టం అవుతా ఉంది. ఆ ప్రాణాలు అరిచేతిలో పెట్టుకొని బయటపడే వాళ్ళల్లో మన నెల్లూరు జిల్లా సంబంధించిన వాళ్ళు 8 మందిలో వీళ్ళిద్దరు. నిజంగా ఆలోచిస్తే నాకు ఒక ఆనందం, నా తమ్ముళ్ళు నా కోసం పార్టీ కోసం పోరాడిన నా తమ్ముళ్ళు మళ్ళీ తిరిగి వచ్చారంటే వాళ్ళని చూసి నిన్న సాయంత్రం అయితే నేను కలుసుకొని ఆనందపడ్డాను. ఇంటికి వస్తే నా ఆనందానికి అవధులు లేవు. అటువంటి నేపాల్లో ఇచ్చి బయటపడేదని చేసినటువంటి మా లోకేష్ బాబుకి ఆంధ్రప్రదేశ్ యువకుల ఆశా జ్యోతి మా లోకేష్ బాబుకి, చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.